ఇక్కడ నుండి కాశీయాత్ర పార్ట్ టూగా ఇంకొక వీడియోను చేశాము. ముందుగా మనం భద్రకాళి అమ్మవారి దర్శనం చేసుకున్నాం కాబట్టి అమ్మవారి చిత్రపటం మేము ఈ వీడియోలో పెట్టాము. ఆ తర్వాత ఆ వీడియోలో ఎండ్ అయిన తర్వాత కాలిడోర్ అనే ఈ ఘాటు ఒకప్పుడు చాలా చిన్న ప్రాంతంగా, అంటే ఇరుకిరుకుగా ఉన్న ప్రాంతాన్ని ఇప్పుడు ప్రభుత్వము ఆధ్యాత్మిక చింతన ఎక్కువ ఉన్న ఉండడం వల్ల ఆ కాలిడోర్ అనే ఘాట్ను చాలా వెడల్పుగా పెట్టారు. ఇక్కడ నుండి ఇది ఆలయానికి వెనుక వెనుక భాగం. ఆ తర్వాత కూడా కొన్ని ఘాట్లు ఉన్నాయి. ఆ ఘాట్లు కూడా మరి చాలా బాగున్నాయి. ఆ తర్వాత మణికర్ణిక ఘాట్ కూడా కొంచెం అటు ఇటుగా ఉంటుంది. అది ఒక ఆలయం కొంచెం వంగి ఉంటుంది. అంటే ఎన్నో వేల సంవత్సరాల నుండి ఉన్న ఈ కాశీనగరం కాబట్టి కొన్ని కొన్ని అక్కడ ఏదో అంటే కొన్ని కొన్ని జరగడం వల్ల ఇసుకలో ఆలయం కొంచెం వంగి ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విశేషాలున్న కాశీనగరంలో ముఖ్యంగా గంగమ్మ తల్లి, కాశీ విశ్వనాథ్, విశాలాక్షి, అన్నపూర్ణేశ్వరి మాత. మరి మన తెలుగువారు కూడా కొన్ని కొన్ని స్థలాల్లో ఉన్నారు. ఇక్కడ చూసారా, దశాశ్వమేధ ఘాట్ పక్కనే ఒక అమ్మవారి గుడి. ఇది కాళీమాత, అంటే అక్కడ వారు ప్రతిష్ఠించుకుంది కావచ్చు. అదేవిధంగా కొన్ని సందుల్లో దత్తాత్రేయ స్వామి, ఆంజనేయ స్వామి, శివుడు ఆలయం కూడా ఆ విధంగా వారు ప్రతిష్ఠించుకున్నారు. ఈ గల్లీ చూసారా ఎంత రద్దీగా ఉందో. ఇక్కడ మరి సాధువులు, వచ్చిన భక్తులు ఎంతోమంది. ఆ నంది సర్కిల్ నుండి కొంచెం దూరం అటు ఇటుగా తిరిగాను అలా, ఎందుకంటే వచ్చిన వారు ఎంతమంది వచ్చారని చూద్దామని బయటికి వెళ్ళి చిన్న వీడియోగా తీశాను. చాలామంది వచ్చారు మాతోటి. అంత రద్దీలో కూడా ఆ చిన్న పిల్లవాడిని నడిపించలేక ఒకతను తన అబ్బాయిని తలపై కూర్చోబెట్టుకుని ఐస్ క్రీమ్ తినిపిస్తూ తీసుకెళ్తున్నాడు. చూసారా ఎంత ఆనందంగా ఉన్నాడో. మరి ఈ కాశీనగరం సంస్కృత విద్యకు, అనేక విద్యలకు, మరి సాధు సన్యాసులకు మరి నిలయమైన ఈ కాశీనగరం చాలా సుందరంగా ఉంది. ఇక్కడ ఈ సాధువు చూసారా, అక్కడ కూర్చున్నాడు. ఎవరైనా భక్తులు వెళ్ళి అతన్ని నమస్కరించి వారి తోచినంత ధన సహాయం చేస్తుంటారు వారికి గడపడానికి. ఎందుకంటే సాధు సన్యాసులు అంటే వారి దగ్గర ఎక్కువ ధనం ఉండదు. ఒక గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్నవారు మాత్రమే సాధువులకు సహాయం చేసే శక్తి ఉంటుంది. ఇది ఇక్కడ మనం ఇంతకుముందు వీడియోలో ఘాట్లు పడవ నుంచి చూసాం, కానీ ఇక్కడ దగ్గర నుంచి నేను వీడియోగా తీశాను. వివిధ ఘాట్లు పైన మెట్లు ఉన్నాయి. ఆ మెట్ల దగ్గర కొన్ని కొన్ని ఆలయాలు, లేకపోతే రోడ్డుకు బయట రోడ్డుకు దారి కూడా ఉంది. ఓపిక, మెట్లెక్కి ఓపిక ఉన్నవాళ్ళు ఏదైనా ఎక్కి చూడొచ్చు, లేదా అలా అక్కడి నుండి మొదటి నుంచి చివరి వరకు కూడా తిరుగుతూ తిరుగుతూ అలా నడుస్తూ అక్కడ మీకు నచ్చిన సామాగ్రి తీసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ సాధు సన్యాసులు ఒక డేరా వేసుకొని కూర్చున్నారు. మరి వారి దర్శనం కూడా చేసుకోండి. అదిగో చూసారా, సాధువులు కూర్చున్నారు. వాళ్ళంతా విభూతి పూసుకొని వచ్చిన వారికి ఆశీర్వదిస్తూ కూర్చున్నారు. అదేవిధంగా మరి నదిలో అనేక పడవలు. ఇదిగో ఇది నేనే తిలకధారణ, ఆ గంధం, ఆ ఓం నమ శివాయ అంటూ రాసిన దాంతో నాకు బొట్టు పెట్టారు. ఈ బొట్టు ఉట్టిగా ఏం పెట్టదండ్రోయ్, వారికి మన తోచిన విధంగా డబ్బులు ఇవ్వాలి. ఎందుకంటే వారి వారి కూడా గడవాలి కదా. ఆ విధంగా మరి అందరూ వచ్చిన వారందరూ చాలామంది అలా ఆ విధంగా గంధం, ఓం నమ శివాయ అంటూ త్రిశూలం కానీ ఇవన్నీ ధరిస్తారు. ఇది దశాశ్వమేధ ఘాట్. ఈ దశాశ్వమేధ ఘాట్లో సాయంకాలం ఆరున్నరకు గంగాహారతి మహావైభవంగా జరపబడుతుంది. గంగాహారతి. ఈ గంగాహారతి మరి ఇక్కడ ప్రారంభించిన తర్వాత అనేక క్షేత్రాల్లో కూడా ఆ నదీమ తల్లులకు హారతులు ఇవ్వడం ప్రారంభించారు. ఇక్కడ ఉన్న ఈ దుకాణ సముదాయాలు అంటే కాశీకి మూడవ తారీఖు అంటే వసంత పంచమి సాయంకాలం వెళ్ళిన వారు ఏదో విధంగా బయటపడ్డారు. కానీ ఈ పన్నెండో తారీఖు ఈ శనివారము, మొన్న శనివారము, ఆదివారం వెళ్ళిన వారు మాత్రము మూడు వందల కిలోమీటర్లు వారి వారి వాహనాలను నిలిపివేశారు. ఎందుకంటే అక్కడ ఉన్నవారు ముందు కాశీలో కానీ ప్రయాగలో కానీ మరి తదితర ప్రాంతాల్లో ఉన్నవారు ఖాళీ కావాలి కదా, అందుకోసం ఆపేశారు. ఇది ఇదే ఇందిరా సినిమా షూటింగ్ జరిగిన ప్రాంతం. ఇది చూడండి, ఈయన ఇక్కడ ఉన్న ఈ కట్టడం ఎంత సుందరంగా ఉందో. ఇక్కడే ఇందిరా చిత్రాన్ని చిత్రీకరించారు. అక్కడ కూర్చున్న సాధువులు, కొంతమంది సాధువులు కూర్చున్నారు.
మరి వారికి కూడా భక్తులు ఎంతో ఎంతో సహాయం చేస్తున్నారు. మరి ఒక్కొక్క దగ్గర మెట్లు చాలా సుందరంగా ఉన్నాయి. అదేవిధంగా ఎంతోమంది ఇక్కడ ఇతను చూసారా, ఈ ఫ్లూట్ ఎంత సుందరంగా వాయిస్తున్నాడో చూడండి. రకరకాల ఫ్లూట్లు ఉన్నాయి. ఆ ఫ్లూట్ వాయిస్తూ ఇక్కడ ఫారినర్ ఆ వీడియోని తీస్తుంది. మరి ఆ ఫ్లూటు చాలా సుందరంగా, అంటే సంగీతంలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా, అతను అమ్ముకునేవాడు కానీ అతను తిరుగుతూ తిరుగుతూ అతనికి కూడా వాయి ఫ్లూటు వాయించడం వచ్చింది. విద్వాంసుల్లా మారిపోయాడు. ఆమె అక్కడున్న ఆ ఫ్లూట్లలో ఏదో ఒకటి తీసుకోవాలని ప్రయత్నిస్తుంది. మరి అదేవిధంగా అక్కడ ఉన్న జనసందోహం చూసారా, బయట దశాశ్వమేధ ఘాట్ నుంచి కొంచెం అటు ఇటుగా తిరుగుతుంటే ఈ విధంగా జనం, చాలా జనం. ఒక్కొక్క దగ్గర కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇసుక వేస్తే రాలనంత జనం కూడా ఉన్నారు. తోపులాటగా అంటే నెట్టుకుంటూ వెళ్ళాల్సి వచ్చింది. ఈ సాధువు చూసారా, తన తలపై త్రిశూలాన్ని ఒక క్రమ పద్ధతిలో మరి ఒక క్రమ పద్ధతిలో బ్యాలెన్స్ చేస్తూ తిప్పుతున్నాడు తలపై. ఇది ఎంత నైపుణ్యం ఉంటే అలా జరుగుతుంది. ఆ నైపుణ్యాన్ని కూడా ఆ ఘాట్లో తిరుగుతున్న వారు చూశారు. ఈ విధంగా కాశీయాత్ర జరిగింది. మరి మా ఈ ట్వంటీ సెవెన్ Guru ఛానల్ను అందరూ వీక్షించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. అందరికీ నమస్కారం. తదుపరి.